Hi friends, welcome to మన pebbair YouTube channel. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం ముందైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ ఈయన ఏం చేస్తున్నాడని మీరు డౌట్ పడుతారు కదా, ఇదైతే మంచం తాతల కాలంలో, అంటే నేను చిన్న ఉన్నప్పుడు మా అవ్వాళ్ళ ఇంట్లో అయితే ఇట్లాంటి మంచాలు అయితే ఉంటుండే.
ఇనుప మంచాలంట.
ఈ కట్టె మంచానికి అయితే కొబ్బరి తాడు అయితే అల్లి ఉంటుండే. ఇప్పుడు రీసెంట్గా వీడియోలో చూసినట్టయితే ఈ మంచం వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయని చెప్తుర్రు. బీపీ షుగర్లు కంట్రోల్లోకి వస్తాయి, నడుము నొప్పులు ఉన్నా సరే ఈ మంచం మీద పడుకుంటే నడుము నొప్పులు కూడా తక్కువ అవుతాయని చెప్తున్నారు. ఈ మంచం చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఇక ఎక్కువ శాతం గర్భిణీ స్త్రీలు అంటే డెలివరీ అయిన స్త్రీలకైతే ఈ మంచం చాలా మంచిదని చెప్తున్నారు.
అన్నిటికి మంచిదే.
ఈ అన్నిటికీ ఆరోగ్య సమస్యలు ఏ సమస్యలు రాకుండా మనకు ఒకవేళ టెన్షన్లు ఏమన్నా ఉన్నా కూడా ఈ మంచం మీద వండుకుంటే రిలాక్స్ అయ్యే అవకాశాలు ఉన్నాయని చాలా మంది చెప్తున్నారు. అయితే ఈయన అడిగి ఇది ఒక మంచం అల్లితే ఈ మంచం ఎంత రేటు ఏం లేదనేది తెలుసుకుందాం. అన్న, ఇది ఒక మంచం అల్లితే ఎంత తీసుకుంటారు?
ఒక మంచం అంటే 600.
600.
దీని రేటు మంచం రేటు వచ్చి 1800.
మంచం రేట్ వచ్చేసి 1800 మంచం కాడికి.
మంచం కాడికి. దీని కాడికి 1600 నుల్క.
అవులే. ఇప్పుడు ఇది ఏం కట్టే మంచం?
నల్లముద్దు నల్లముద్దు.
నల్లమద్దు కట్టెనా? ఇప్పుడు కట్టెని బట్టి రేటు, మంచం రేటు మారుతుందేమో.
అంతే అంతే. కట్టిన బట్టి రేటు.
నల్ల మధ్య దానికి అది ఊరికది మంచిది కదా. ఇంకా ఊరిక కట్టే
ఏది అది నిజం మంచిది.
ఇప్పుడు ఇది ఎన్నేళ్ళు వస్తుంది మంచిగా వాడుకుంటే?
మంచి వాడు కూడా 10 సంవత్సరాల పైన వస్తుంది.
10 సంవత్సరాల పైన వస్తుంది.
ఎక్కువనే వస్తుంది టైం.
ఇప్పుడు ఇది తీగ అయితే ఎన్ని రోజులు, ఎన్ని సంవత్సరాలు రావచ్చు?
ఇది 10 సంవత్సరాలు 12 సంవత్సరాలు వస్తుంది. ఈ తీగ కూడా, ఈ తీగ కూడా ఆ టైం దాకా వస్తుంది.
10-12 సంవత్సరాలు. అవులే.
ఈతది అయితే ఉండదులే,
ఇది లూజ్ అవుతుంటుంది, మనం టైట్ చేసుకోవాలి అప్పుడప్పుడు.
టైట్ చేసుకుంటూ ఉండాలి అంతే. లూజ్ అవుతున్నప్పుడు టైట్ చేస్తూనే ఉండాలి.
ఈతది కొంచెం ఇరిగిపోతుంది.
చూస్తున్నారు కదా, ఇది అల్లే ప్రయత్నం ఎట్లా చేస్తున్నాడో చూడండి ఒకసారి, అల్లు ఎట్లా పడుతుంది అనేది. ఎంతో నైపుణ్యం ఉంటే కానీ ఈ పని రాదు. ఇంకొన్ని సంవత్సరాలు అయితే ఇలాంటి మంచోళ్ళు మనకు కనిపించవు, ఇక అరుదుగా చూస్తుంటాం.
కనిపించవు కనిపించవు.
డిమాండ్ పెరిగే అవకాశాలు చాలా ఉంటాయి. ఎందుకంటే పాతకాలం ఇప్పుడు చూస్తారు కదా, రైస్ కుక్కర్లో తినే సిటీ వాళ్ళు అయితే ఇప్పుడు మనకు మెత్తగా ఉంటారు, ఆరోగ్య సమస్యలు వస్తున్నాయి.
ఎట్లుంటారు మెత్తగా.
అందుకే అందరు సిటీలో కూడా కాలం పాతకాలానికి మారింది. మట్టి కుండల్లో అన్నం చేసుకొని తింటే చాలా రోజులు బతుకుతారని చెప్పి సిటీలో కూడా మట్టి కుండల్లో తింటున్నారు.
అన్నం అన్నం తర్వాత కూర అన్నీ
అలాగే ఇప్పుడు సోఫా సెట్లలో మనకు మంచిగా నిద్ర వస్తుంది అది ఇది అని చెప్తున్నారు, కానీ సోఫా సెట్ల వల్ల మనకు వేస్ట్ అని చెప్తున్నారు.
వేస్ట్ అది.
ఇప్పుడు ఈ మంచాలు కూడా కొన్ని రోజులకైతే డిమాండ్ పెరిగే అవకాశం ఉంటుంది, చాలా అవకాశాలు అయితే ఉన్నాయి.
దాంతో జబ్బు
ఆరోగ్యానికి మంచిది కదా. ఒకసారి అల్లే ప్రక్రియను అయితే మొత్తం చూడండి.
చాలా మంచిది, చాలా మంచిది, ఆరోగ్యానికి చాలా మంచిది.
మీ అడ్రస్ ఎక్కడ?
మా అడ్రస్ ఇది ఇక్కల మండలం,
ఇటిక్యాల మండలం.
గ్రామం ఎంఆర్ చెరువు.
ఇట్లా ఇవి ఒకవేళ ఎవరైనా హైదరాబాద్ నుంచి ఆర్డర్ చేస్తే అక్కడ కూడా పంపిస్తారా?
వస్తాయి, వస్తాం వస్తాం.
అక్కడ కూడా పోయి మీరు అల్లేస్తారా?
వాళ్ళు వస్తారు.
ఛార్జీలు వాళ్ళే పెట్టుకోవాలేమో.
అంత వాళ్ళకి సంబంధం, మాకేం ఉండదు.
హైదరాబాద్ కాకుండా ఇక్కడ ఎంత ఇంకా లాంగ్ అని కూడా వచ్చేసి అల్లేసి వస్తాం మేము.
అవునులేండి. మళ్ళీ ఇప్పుడు ఈ కట్టె గిట్ట ఎట్లా అక్కడనే కొనాలంటారా, ఇక్కడ నుంచి తీసుకుపోతారా?
అక్కడనే ఉంటాయి. ఇక్కడ కట్ట అంటే లాంగ్ అవుతుంది కదా హైదరాబాద్ అంటే. అటు మస్తు ఉంటాయి హైదరాబాద్లో. నల్లమొద్దువి, సినిమాను, కేకి, గిట్లి ఎన్ని ఉంటాయి అక్కడ.
అవులే. అవులే.
తుమ్మది, యాపది హైదరాబాద్ కూడా కట్టే.
అవులే.
కాకపోతే ఇది ఒక్కటి ఇక్కడ తీసుకుని పోవాలి.
ఇప్పుడు ఈ తాడు దేంతోనే తయారు చేస్తారు?
ఇది మన యాప చెట్టు చూసినా కదా, యాప చెట్టు, నారాప చెట్టు అని ఉంటుంది చెట్టు.
వేప చెట్టు.
ఆ చెట్టు నార
నారాప చెట్టుతోనే మీరే అల్లుతారా, మిషన్తో అల్లిపిస్తారా?
మిషన్ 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 ఉంటుంది.
మిషన్ ఉంటుందేమో. ఈ కొబ్బరి తాడు అయితే పీచు, కొబ్బరి పీచా?
కొబ్బరి పీస్ అది, అది కొబ్బరి పీస్. అది ఇక్కడే తయారు చేస్తారు, హైదరాబాద్ తయారు చేస్తారు అది.
ఇది చూస్తున్నారు కదా, కొబ్బరి పీచుతో తయారు చేసిన తాడు. కొబ్బరి పీస్ని ఇట్లా కూడా రీసైకిల్ చేసుకోవచ్చు. ఇదైతే ఏమంటారు తోలు, ఇది
ఏది? ఇది నారాప, నారాప యాప, యాపది, యాప నార, యాప చెట్టు అంటారు.
నారప్ప యాప చెట్ట, యాప చెట్టుది తోలుతోనైతే రీసైకిల్ చేస్తున్నారు ఇట్లా. కాసేపు అల్లే ప్రక్రియను అయితే చూద్దాం. ఇట్లా అల్లేదాన్ని ఏమంటారు?
మంచం పలుడా, మంచం పలుడా.
మంచం అల్లుడా కాదు, దీనిలో కూడా రకరకాలు ఉంటాయి కదా, అడ్డం అల్లుడా.
పొడుగు వెళ్తున్నాం అట్లా అల్లొచ్చు, 4 సార్లు అయినా అల్లొచ్చు, 3 సార్లు అయినా అల్లొచ్చు, మినిమం 3 సార్లు లాస్ట్ అంతే.
ఎన్నేళ్ళ నుంచి అల్లుతున్నారు మీరు? ఎన్నేళ్ళ నుంచి అల్లుతున్నారు?
నేను చిన్న ఉన్నాక వెళ్తాను, చిన్న ఉన్నప్పటి నుంచి.
చిన్నగా ఉన్నప్పటి నుంచి. మీ ఎంత వయసు ఎంత ఉంటుంది మీరు స్టార్ట్ చేసి?
ఇప్పుడు 50 సంవత్సరాలు, 55,
ఇప్పుడు 50 సంవత్సరాలు, 55. మీరు ఫస్ట్ ఏ ఏజ్ నుంచి వెళ్తున్నారు? చిన్నగా ఉన్నప్పుడు అంటే ఒక 10 ఏళ్ళ నుంచే, 12 సంవత్సరాల ఏజ్ అప్పటి నుంచి అల్లుతున్నారు.
చిన్న ఒక 10-12 సంవత్సరాలు అంతే, 12, 15 అట్లా ఆ వయసు నుంచి
ఇంకా మీరు ఇదే పని చేస్తారా, వ్యవసాయం గిట్లా ఏమన్నా?
వ్యవసాయం కూడా ఇది చేస్తుంటాం. ఈ సంతలకు వస్తాము, ఏమైనా ఆర్డర్ ఇస్తే ఆర్డర్ పోయి వస్తాం. ఎవరు ఏం లాభం లేకపోతే అనుకో వేరే వ్యవసాయమే ఊరి దగ్గర
అవులే. ఇట్లా ఇప్పటికి వారానికి ఎన్ని పోవచ్చు మన పెబ్బేరు సంతలు ఇవి?
పోతాయి, 2 పోతాయి, 3 పోతాయి, 4 పోతాయి, ఎట్లా అంటే ఎట్లా
అవులే. నెలకు వచ్చేసి ఒక 10-15 అన్నా సేల్ అయితే ఎక్కువనే అయితే.
అంతే అంతే.
మీరు ఏ సంతకు పోతారు?
ఈ సంత పెబ్బేరు, తర్వాత గద్వాల సంత సోమవారం
పెబ్బేరు, గద్వాల సంత, ఇంకా 2 సంతలు దగ్గర ఉంటాయి కాబట్టి పెబ్బేరు, గద్వాల సంతకు పోతారు.
అంతే, ఈ రెండే అంతే. దగ్గర ఉంటాయి కాబట్టి వస్తుందా పోతుంది,
ఇట్లా మీరు సింగిలేనా పార్ట్నర్షిప్లో ఉంది ఇది ఏమన్నా?
ఏం లేదు, ఏం లేదు, సింగిల్ సింగిల్ వాటిని గీత ఏం లేదు.
సింగిల్. ఒక మంచం అల్లనికి ఎంత టైం పట్టవచ్చు? ఒక గంట.
గంట
ఒక మంచం అల్లడానికి ఒక గంట పడుతుంది. ఒక గంట పని చేస్తే వీళ్ళకి వచ్చేసి దాదాపు 600 కూలి పడే అవకాశం ఉంటుంది.
600
ఒకవేళ 2 మంచాలు అల్లితే 1200 కాబట్టి రోజు కూలి వెళ్ళే అవకాశం ఉంటుంది. ఎక్కువ అయితే ఏం లాభం ఉండదు.
అంతే అంతే. అడిగే స్టాప్.
కాకపోతే కొన్ని రోజుల తర్వాత వీటి ఆ ఉపయోగాలు తెలిసిన తర్వాత డిమాండ్ పెరిగితే వీళ్ళకి మంచి మంచిగా రేట్లు పెరిగితే అప్పుడైతే మంచి రేట్లు అయితే వస్తాయి.
ప్రస్తుతం ఇవి నాకు తెలిసిన కాడికి రేర్ అయిపోయినాయి, అరుదుగా చూస్తుంటారు. పల్లెటూరులో ఎక్కడ కూడా కనిపించవు ఇవి. అప్పుడు ఇంటికి ఒకటి ఉంటుండే, ఇప్పుడు ఊరు మొత్తం కలిపితే 1-2 ఇండ్లలో తప్పించి ఎక్కువ ఇండ్లు అయితే లేవు. ఏడైతే పాతకాలం ముసలోళ్ళు ఉంటారో వాళ్ళ ఇండ్లలో కనిపిస్తుంటాయి అంతే కదా. చూసారు కదా, తాడు అయిపోయింది. ఇప్పుడు దీనికి పెన్ పెట్లు వేస్తాడో చూద్దాం. ముడి
సరిపోకుండా మళ్ళీ తెచ్చుకుందిరా పోయి.
ఎంత ఎన్ని కట్టలు పడుతుంది దీంట్లో ఇట్లాంటివి?
ఏంటివి ఇదా?
తాడు
4 కట్టలు, 5 5 5 చెప్పేసి 5 కట్టలు.
5 కట్టల? కట్ట ఎంత పడుతుంది అది?
ఒక కట్ట వచ్చి 400, 500, 500 మినిమం.
ఆహా. ఇప్పుడు అది తాడు ఎవరు కొనుక్కొచ్చుకోవాలి?
ఇప్పుడు ఆయన ఏమైనా మంచం అయినా కొనుక్కొచ్చుకోవాలి.
మంచమైనా
మా కాదు అల్ల కాడికే మాకు
అవులే, అల్లే కాడికి 600.
అంతే. ఆయన
తాడుకు ఎంత ఖర్చు వస్తుంది?
మంచానికి తాడు కోసం 1800 అనుకో, 1600-1800 పడుతుంది.
రౌండ్ ఫిగర్ 2000 అనుకో తాడు.
అంతే అనుకో. అదే
2000 తాడు వచ్చే. ఇది ఇప్పుడు ఈ కట్టె మంచం ఎంత వచ్చే?
ఈ కట్ట మంచానికా దీనికి ఒక 1600
1600. ఒక మంచం తయారు కావాలంటే మొత్తం 3600 అవుతుంది.
అవుతుంది.
మీ అల్కం ఒక 600, అంటే 4200 ఖర్చు వస్తుంది ఈ మంచానికి.
600 అట్లా 4200
ఇప్పుడు చూస్తారు కదా, ప్రస్తుతం ఈ మంచం మొత్తం టోటల్ ధర వచ్చేసి 4500 రౌండ్ ఫిగర్.
అంతే.
ఇక కట్టెని బట్టి రేట్లు కూడా మారచ్చు.
అదే
ఇప్పుడు ఈ నల్లమద్దు కదా కట్టె, అయితే ఇప్పుడు కట్టెలు రేట్లు ఇదేనా తక్కువ రేటు కట్టే, లేకుంటే ఇంకా దీనికంటే చీప్ క్వాలిటీ ఇంకా ఎక్కువ రేట్లు ఉన్నాయి?
ఇంకా ఎక్కువ ఉన్నాయి, ఇంకా ఎక్కువ టేకి తక్కువ అంటే 50
తక్కువ రేటు ఏవి ఉన్నాయి? తక్కువ అంటే 50.
50 అంతే.
అది ఎంత ఉంటుంది?
50 అది పడవచ్చు 1400, 1200 లాస్ట్.
ఇది
ఇది 1800 పడుతుంది.
1800. దానికి దీనికి ఒక 400-500 ఫరక్ ఉంటుంది అంతే.
మరొకటి
టేక్ ఇది ఎంత ఉంటుంది ధర?
టేకిది మంచానికి వచ్చి మినిమం ఖాళీ మంచానికి 3000, 3500 పడుతుంది.
3500 ఉంటుంది ఈ కట్టెకాడికి టేక్ ఇదైతే.
ఖాళీ కట్ట మంచం కట్టకాడికే దాన్ని ఓన్లీ
టేక్ ఇదేనా టాప్ క్వాలిటీ? ఇంకా వేరేది కూడా ఉంటుంది.
టేకి దాంట్లో 2 క్వాలిటీలు ఉన్నాయి.
ఇది
ఇక్కడ
ఏం పోతుంది?
సాయి కూడా అవుతుంది, సబాయి కూడా, సబాయి కూడా. చెప్పు.
ఇది ఏం
నల్లబొద్దు, నల్లబొద్దు, నల్లబొద్దు మన
చూస్తున్నారు కదా, ముసలి వాళ్ళకి మంచాలంటే చాలా ఇష్టం. ఎందుకంటే మంచిగా ఒక స్లీప్ వేసినామంటే పీస్ఫుల్గా నిద్రలోకి అయితే పోతాం.
లేదు.
చాలా మెంటల్ రిలీఫ్ అయితే దీనికి మనకు పనిచేస్తాయి. ఎవరికైనా బీపీ షుగర్లు ఉన్న వాళ్ళకి మంచి పనిచేస్తుంది. బ్లడ్ సర్క్యులేషన్ బాగా జరుగుతుంది ఈ మంచం పైన. చూస్తున్నారు కదా. అన్న ఫోన్ నెంబర్ చెప్తావా?
నా నంబరా
చెప్పు
91
ఫోన్ నెంబర్ చెప్పన్నా.
91
91
2 91 81 82 91 81 82
2 మళ్ళీ ఫస్ట్ కానీ చెప్పు. 91 8 2 8
8 54 55 0.
54 55 0. ఎవరికన్నా కావాలనుకుంటే అన్నకు ఆర్డర్ ఇచ్చే అవకాశం అయితే చేయండి. అన్నకు ఫోన్ చేసి ఆర్డర్ చేయండి. కావాలనుకుంటే మళ్ళీ ఒకసారి నేను నెంబర్ రాసి అయితే చూపిస్తా. కామెంట్లో అయితే అన్న నెంబర్ అయితే రాస్తా నేను. చూస్తారు కదా, ఇది మొత్తం మంచమల్లే ప్రక్రియ అయితే చూస్తున్నాం. ఎవరు తాత ఇది?
మాది అయ్యర్పల్లి.
అయ్యార్పల్లెనా? ఈ మంచం గురించి చెప్తా కొంచెం.
నేరే పని ఓకేది
నేరము
50 50 నోకేది 50 నోకా
ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన పెబ్బేరు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక నిమిషం అయితే ఇది అల్లే ప్రక్రియను అయితే చూడండి ఒకసారి.
నారే పేదో నారే ఆపద.
నారాపతి నారాపతి
మరి అట్లా చెప్పుకురా, యాపది అంటే నేరాపది అని.
ఆపదంటే అదే బా మా దిక్కు చూడు, ఆంధ్ర ఉంటుంది ఎక్కువ.
ఎక్కడ కానీ మాకు కూడా,
నంద్యాల
మేము కూడా తాళ్ళు అన్నీ చేసిన వాళ్ళం. కానీ నీకే నువ్వు అరే మళ్ళీ అడగక నువ్వు ఏం నారు అని అడుగుతున్నాము.
మరి అన్ని చేసిన అట్లా ఆడతావు, అన్ని తెలియని వాళ్ళకి కడతావు మరి. తెలియని.
ఇప్పుడు నిన్ను తెలుసు, నీది సభ కూడా అంటావు.